సాయినాథ్ మహారాజ్ కీ జై. అంటే మానవుడు దైవంగా పరిణామం చెంది దైవమే తాను అవటమే పరమావధి. మానవుడు దైవంగా పరిణామం చెంది దైవమే తాను అవటం అదే పరమావధి. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం. అంటే మానవుడు దైవంగా పరిణామం చెంది దైవమే తానవటమే పరమావధి. శ్రీ గురు చరణం శరణం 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 శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం.